Hello all, welcome back to my channel. నేను ఈరోజు ఎప్పుడు కుకింగ్ వీడియోస్ కాకుండా మేము లాస్ట్ 2 వీక్స్ బ్యాక్ పుష్పగిరిని విజిట్ చేశామండి టెంపుల్. సో ఆ వ్లాగ్ మీకు షేర్ చేయబోతున్నాను. ఇది కడప జిల్లాలోని పుష్పగిరి ఒక పెద్ద పుణ్యక్షేత్రం అండి. కమలాపురం ద్వారా వెళ్తే వల్లూరు ద్వారా వెళ్ళొచ్చు. నెక్స్ట్ అటు ఇది నది ఇటువైపు, నది అటువైపు ఉంటుంది. మనం నది అటువైపు చెన్నకేశవ స్వామి టెంపుల్కి వెళ్ళాలి అంటే చెన్నూరు ద్వారా వెళ్ళాలండి. సమ్మర్ సీజన్ కాబట్టి వాటర్ తక్కువగా ఉంటాయి నదిలో. సో మనము కమలాపురం ద్వారా నదిని దాటుకొని వెళ్ళొచ్చు. వింటర్లో అయితే అలా వెళ్ళకూడదండి. చూసారా బయట ఆర్కిటెక్చర్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. లోపలికి మొబైల్స్ not allowed అన్నారు. సో నేను మొబైల్స్ ఆఫ్ చేసేసాను. గోపురాలు చూడండి ఎంత బ్యూటిఫుల్గా వాళ్ళు శిల్పాలు చెక్కారో. ఇవి వచ్చేసి వాహనాలు. పుష్పగిరిలో సమ్మర్ సీజన్లో తిరునాళ్ళ జరుగుతుందండి. అప్పుడు చెన్నకేశవ స్వామిని అలంకరించి ఈ వాహనాలపైన ఊరేగిస్తారని పూజారి గారు తెలిపారండి. ఇది ఇంకా విశిష్టత చాలా ఉందండి. పక్కన వేరే వాళ్ళకి చెబుతూ ఉంటే పూజారి గారు నేను విని తెలుసుకొని మీకు కూడా చెబుతామని విన్నాను. ఇక్కడ పురాణాల ప్రకారం ఒక గరుడు అనే వ్యక్తి సత్యయుగంలో తన తల్లిని బానిసత్వం నుంచి విడిపించే క్రమంలో ఇక్కడ చుట్టుపక్కల ఉన్న సరస్సులలో అమృతం చుక్కలు చల్లాడంట అండి. ఇది త్రేతాయుగంలో ఇక్కడ రాముల వారు ఇక్కడ వైద్యనాథేశ్వరుడిగా పూజించబడ్డాయని. నెక్స్ట్ ఈ ప్రక్రియలో పువ్వులు ఉపయోగించారు కదండి, పువ్వులు ఉపయోగించింటారు కదా స్వామికి. ఆ పువ్వులు ఎండిపోయిన తర్వాత వేయంగా వేయంగా అది చాలా ఎత్తుగా అయిపోయి పువ్వులన్నీ, అందుకే ఈ పుష్పగిరి అని పేరు వచ్చిందని చెప్పారు ఈ క్షేత్రానికి. ఇక్కడ శివుని పట్ల భక్తితో చాలామంది భక్తులు ప్రాణత్యాగం చేశారని చెప్పారండి. ఇది కూడా స్కంద పురాణంలో ఉందని శ్రీశైల శ్రీఖండ ఈ ఆలయాన్ని అని ప్రశంసించారంటండి. ఈ శ్రీ వైద్యనాథేశ్వర ఆలయం, వైద్యనాథేశ్వర ఆలయం 7వ శతాబ్దంలో నిర్మించబడిందంటండి. ఇది మనకిప్పుడు పుష్పగిరిగా పేరు పొందింది. దీనిని రెండవ కాశీగాను దక్షిణ కాశీగాను పేరు పిలుస్తారంట అండి. ఎందుకంటే ఇక్కడ వైష్ణవ శివ ఆలయాలు మరియు చాలా దేవతామూర్తుల ఆలయాలు ఉంటాయి కాబట్టి దీనిని దక్షిణ కాశీగాను రెండవ కాశీగాను పిలుస్తారంట. ఇక్కడ పెద్దవాళ్ళు చనిపోయింటారు కదండి, వాళ్ళకి కర్మకాండలు చాలామంది ఇక్కడ చేస్తారు. రెండవ కాశీగాను కాశీకి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ చేస్తారండి. చూసారా బయట టెంపుల్ బయట ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
చాలా పెద్ద టెంపుల్ అండి ఇది. మండపం చూసారా ఎంత హైట్ ఉందో? మీకు వీడియోలో చూసేదానికి చాలా చిన్నగా ఉంది, బట్ అక్కడ చాలా పెద్దగా ఉందండి హైట్ అనేది మాత్రం. ఈ విధంగా మేము దేవుళ్ళని దర్శించుకొని దిగుతున్నాము. ఇంకా ఈ మనకు దిగే మార్గంలో కూడా చాలా టెంపుల్స్ ఉన్నాయండి. నేను అవి కూడా చూపిస్తాను. స్టెప్స్ మాత్రం చాలా హైట్ ఉన్నాయి. కొంచెం పెద్దవాళ్ళు మాత్రం చాలా ఇబ్బంది పడతారండి. దిగేదానికి ఏమంత ఇబ్బంది ఉండదు, కానీ ఎక్కేదానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. చూసారా వాటర్ అటు సైడ్ కమలాపురం నుంచి రావచ్చు. మేము వాటర్లోంచే దాటుకొని వచ్చామండి. సో నెక్స్ట్ ఈ టెంపుల్స్కి ఈ విధంగా కింద మార్గం ఉందండి, బట్ మేము ఇలా వెళ్ళాము. కనిపిస్తున్నాయి కదా స్టెప్స్, అక్కడ నుంచి వెళ్ళొచ్చు. ఇక్కడ శివలింగం అనేది ఉందండి. వినాయకుడు కూడా ఉన్నాడు బయట. ఇక్కడ చాలా మహిమ ఉంటుందని చాలామంది చెప్తుంటారండి. ఇక్కడ చూసారా నాగదేవత ఉంది. ఇక్కడ పాదాలు కూడా ఉన్నాయండి. నాకు కూడా లైఫ్లో ఒక చిన్న కోరిక పెద్ద కోరిక అనుకున్నాను, కానీ అది నెరవేరింది. నేను ఊరికే జస్ట్ అలా క్యాజువల్గా అనుకున్నాను, అది నిజంగానే అయిపోయిందండి. చూసారా ఆర్కిటెక్చర్ ఈ విధంగా ఉంది అంతా. నెక్స్ట్ బయట కూడా ఒక శివలింగం ఉందండి. మరి ఇది బయట ఎందుకుందో మరి నాకైతే తెలియదు. ఒక నంది కూడా ఉంది బయట, ఆ క్లిప్పింగ్ మిస్ అయినట్టుంది. నెక్స్ట్ ఇది కృష్ణుడు ఉన్నారండి లోపల. ఇది ఎందుకు డోర్ క్లోజ్ చేశారు. మేము వెళ్ళింది ఆఫ్టర్నూన్ 1 o'clockకి అలా. సో టెంపుల్ క్లోజ్ చేశారు. చూసారా, మీకు క్లియర్గా చూపిస్తాను రండి. చూడండి, లోపల కృష్ణుడు అయితే కనిపిస్తున్నారు. వాటర్ అయితే కొంచెం తక్కువ ఉన్నాయి. వాళ్ళు అక్కడ ఒక కట్ట అనేది నాటారండి. ఆ కట్ట ఆ లైన్లోనే వెళ్ళమని చెప్పారు అక్కడ వాళ్ళు. నెక్స్ట్ మేము ఇటువైపు వచ్చేసిన తర్వాత ఇక్కడ మర్రి చెట్టు అనేది ఉందండి. చాలా పాతదంట ఇది, దాదాపు 100 ఇయర్స్ పైన అని చెప్తున్నారు. మరి ఊడలు కూడా బాగా ఉన్నాయండి, చాలా ఉన్నాయి. మా పిల్లలు చాలాసేపు ఆడుకున్నారు, ఉయ్యాలు ఊగారు. ఒక 2 జాయిన్ చేసాము, ఆ విధంగా ఆడుకున్నారు. నెక్స్ట్ మేము వచ్చేటప్పుడు ఊరి బయట ఒక శివాలయం ఉందండి. ఇది అయితే చాలా బాగుంటుంది. బయట కూర్చోవటానికి కానీ ఆ చెట్లు పొలాలు చాలా బాగుంటుంది. మేము ఈ శివాలయంకి వెళ్ళడం సెకండ్ టైం అండి. పుష్పగిరి మాత్రం చాలా టైమ్స్ మేము విజిట్ చేసాము.
చాలా బ్యూటిఫుల్గా ఉండండి వెదర్. ఆ రోజు మరీ ఎండగాను లేదు, మరి చల్లగాను లేదు. సమ్మర్ అయినా కూడా ఆ రోజు కొంచెం చల్లగా ఉండింది. వెదర్ మాకు సహకరించింది. సో చాలా మంచిగా టైం స్పెండ్ చేసామండి. మేము టోటల్గా 8 ఫ్యామిలీస్ వెళ్ళాము అక్కడికి. అక్కడ వైశ్యాస్కి అన్నసత్రం కూడా ఉందండి. మనం ముందు చెప్పామంటే వాళ్ళు మనకి లంచ్ అనేది ప్రిపేర్ చేస్తారు. మేము ఆ విధంగానే చెప్పి లంచ్ ప్రిపేర్ చేయించుకొని భోంచేసామండి. ఈ శివాలయం కూడా మేము ఆఫ్టర్నూన్ 3కి అలా వచ్చాము కాబట్టి క్లోజ్ చేసేసి ఉన్నారు. చూసారా చల్లటి గాలి, పొలాలు. అసలు నాకైతే అసలు రాబుద్ది కాదండి. పిల్లలు కూడా చాలా మంచిగా ఎంజాయ్ చేశారు సమ్మర్ హాలిడేస్ అప్పట్లో మేము వెళ్ళినప్పుడు. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. నెక్స్ట్ మా పిల్లలు అయితే ఎప్పుడు బోరింగ్ చూడలేదండి. వాళ్ళకి చాలా కొత్తగా అనిపించింది. చాలా టైమ్స్ దీంతో బాగా ఆడుకున్నారండి. అంతే.